పిలిపించే పరిస్థితి లేదు. ఎందుకంటే రీజనల్ జాయింట్ లేబర్ కమిషనర్ గారి పోస్టు ఖాళీగా ఉంది. దాదాపు సంవత్సరం కాలం నుంచి హాస్పిటల్ లాంటి పెద్ద సంస్థలు చూడాలంటే రీజనల్ లేబర్ కమిషనరే చూడాలి. అటువంటి పోస్ట్ ఖాళీగా ఉంది. మరి ప్రభుత్వం ఏం చేస్తుందని ఈ సందర్భంగా అడుగుతున్నాం. కార్మికులు తీవ్రమైన నష్టానికి గురవుతున్నారు. ఎన్నో సెవెన్ హిల్స్ కార్మికులకి సంబంధించిన సమస్యలు ఎన్నో పెండింగ్లో ఉన్నాయి. అవి పరిష్కారం జరగట్లేదు. గట్టిగా చర్య తీసుకోవడానికి ఆఫీసర్స్ని వెంటనే అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయడము, లేకపోతే బదిలీ చేయడం ఏదో చేస్తున్నారు. అంటే కార్మికుల పట్ల ఈరోజు ప్రభుత్వం యొక్క విధానాలు చాలా దీనిగా ఉన్నాయి. అది అలా ఉండబట్టే ఈరోజు సెవెన్ హిల్స్ యాజమాన్యం పూర్తిగా బహిరంగంగా కార్మికుల బతుకులతో ఆడుకుంటుంది. వాళ్ళ చేత తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టమని ఒత్తిడి తెస్తుంది. ఇది ఎంతవరకు న్యాయం? వాళ్ళు ఏమైనా అక్కడ కాగితాలు రాసిస్తే దాన్ని తీసుకోవట్లేదు, పోస్ట్ ద్వారా పంపించమని చెప్తున్నారు. వాళ్ళు మాత్రం ఇచ్చిన కాగితాలు వెంటనే కార్మికులు అక్కడికక్కడే తీసుకోవాలని, లేకపోతే మిమ్మల్ని ఉద్యోగాన్ని తొలగిస్తామని బెదిరిస్తున్నారు. ఇటువంటి దుర్మార్గమైన చర్యలకు ఈరోజు సెవెన్ హిల్స్ యాజమాన్యం పాల్పడుతుంది. కాబట్టి ఈరోజు సిఐటియుగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రిటైర్ అయిన కార్మికులకి వారం రోజుల్లో సెటిల్ చేయాలి. దాదాపు 3-4 నెలల నుంచి కార్మికులు సెవెన్ హిల్స్ హాస్పిటల్ చుట్టూ తిరుగుతారు, రిటైర్ అయిపోయి వాళ్ళు ఏం తింటారో ఏం బతుకుతారో అనే ఆలోచన ఈరోజు మేనేజ్మెంట్కి లేదు. అలాగే 15 రోజుల జీతాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా పెనాల్టీతో సహా చెల్లించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే హాస్పిటల్లో కార్మికులు స్వేచ్ఛగా ఫ్రీగా పని చేసుకునేటట్టు వాతావరణం ఉండాలి. వేధింపులు, భయభ్రాంతం చేయడం, బెదిరింపులు చేయడం ఇవన్నీ లేకుండా వాళ్ళకి ప్రశాంతమైన వాతావరణం ఉంటే వాళ్ళు పని చేయగలుగుతారు. ఈరోజు సెవెన్ హిల్స్ యాజమాన్యం చేస్తున్న దుర్మార్గాన్ని అరికట్టకపోతే, ఏవైతే ఈ డిమాండ్లు ఉన్నాయో పూర్తి చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాం. రేపొద్దున్న దీనికి జరిగే పరిణామాలు ఏవైతే ఉంటాయో అది యాజమాన్యం వహించవలసి ఉంటుందని సందర్భంగా.